రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ జన్మదినం సందర్భంగా నెల్లూరు సిటీ యూత్ క్లస్టర్స్ ఆధ్వర్యంలో గోమతి నగర్లోని మంత్రి క్యాంపు కార్యాలయంలో రక్తదాన శిబిరం జరిగింది. ఈ సందర్భంగా యువత అధిక సంఖ్యలో రక్తదానం చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సిటీ యూత్ క్లస్టర్స్ ఇన్ఛార్జీలు లేకెన్ రెడ్డి, యశ్వంత్ రెడ్డి, శివారెడ్డి, దువ్వూరు సుభాష్, గాదంశెట్టి హేమంత్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మంత్రి పొంగూరు నారాయణ గారి జన్మదిన సందర్భంగా మేము ఈరోజు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. నెల్లూరులోని గోమతి క్యాంప్ ఆఫీస్ నందు ఈ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందుకు వందలాది మంది యువత వచ్చి రక్తదానం చేయడం చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి జన్మదినాలు నారాయణ గారు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ
అందరికీ నమస్కారం అండి. నా పేరు గాదంశెట్టి హేమంత్, యూత్ క్లస్టర్ ఇన్ఛార్జ్. నేను ఈరోజు మన మంత్రి గారైనటువంటి పొంగూరు నారాయణ గారి జన్మదిన సందర్భంగా మెగా రక్తదాన శిబిరం క్యాంప్ ఆఫీస్లో ఏర్పాటు చేయడం జరిగింది. నిన్న డిసిషన్ తీసుకొని మేము ఈరోజు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయాలని ఒక చిన్న మెసేజ్ పెట్టామంతే. ఈరోజు ఉదయం 9 గంటల నుండే అత్యద్భుతంగా యువత అంతా కూడా వచ్చి వెయిట్ చేసి మరీ రక్తదానం ఇవ్వడం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు ఉదయం నుంచి. ఇప్పటికే ఒక 80 యూనిట్ల వరకు బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. ఈరోజు ఎంత లేదన్నా కానీ ఒక 200+ యూనిట్స్ బ్లడ్స్ ఈరోజు వస్తాయని చెప్పి ఆశిస్తూ ఉన్నాము. చాలా అద్భుతంగా యువత అంతా కూడా వచ్చి చాలా అద్భుతంగా పార్టిసిపేట్ చేసి రక్తదానం చేస్తూ ఉన్నారు. ఇదంతా నారాయణ గారి మీద ఉన్నటువంటి అభిమానంతో, ఆయన చేసినటువంటి అభివృద్ధితో అందరూ చూసి ఆయన బర్త్డే అని చెప్పి అందరూ ముందు రావడం జరిగింది. ఇక్కడికి వచ్చి రక్తదానం చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా ధన్యవాదాలు. Thank you. Happy birthday Narayana sir. మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాము. Thank you.
ఈరోజు సింహపురి అభివృద్ధి ప్రదాత, మా ప్రియతమ నాయకులు, పురపాలక శాఖ మంత్రులు గౌరవనీయులు శ్రీ పొంగూరు నారాయణ గారి జన్మదినం పురస్కరించుకొని నెల్లూరు సిటీ తెలుగు యువత ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం కండక్ట్ చేయడం జరిగిందండి. ఈరోజు నెల్లూరు అభివృద్ధి చూస్తే ఏ దిక్కున వెళ్ళినా పార్కుల అభివృద్ధి అయితే ఏమి, స్కూల్స్ అభివృద్ధి అయితే ఏమి, ఇవన్నిటికీ కారణం ఒక మన నారాయణ సారే. అలాంటి మహోన్నత వ్యక్తి జన్మదినం పురస్కరించుకొని తెలుగు యువత ఈరోజు రక్తదానం, మరెన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగు యువత నాయకులకు, పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ స్వాగతం. ఇప్పటికీ 80 యూనిట్, హేమంత్ గారు చెప్పినట్టు 80 యూనిట్లు రక్తదానం ఇవ్వడం జరిగింది. ఈరోజు మధ్యాహ్నం 1 గంట వరకు మినిమం 200 నుంచి 300 వరకు రక్తదాన ప్యాకెట్లు ఇస్తారని అంచనా వేస్తున్నాము. ఇంకా పెద్ద పెద్ద సంఖ్యలో కార్యకర్తలు బయట వేచి ఉన్నారు. ఇలాంటి ఈ కార్యక్రమాన్ని విచ్చేసిన ప్రతి ఒక్కరికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు యశ్వంత్. ఈరోజు నారాయణ సార్ పుట్టినరోజు ఒక పండగ వాతావరణం లాగా జరుగుతుంది అన్ని దగ్గరలా. సిటీలో ప్రతి వార్డులో కేక్ కటింగ్స్ చేసుకొని అందరూ యువత ఒక దగ్గర గ్యాదర్ అయ్యాము. ఇప్పుడు రక్తదాన శిబిరం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు ఫాదర్స్ డే కూడా. నారాయణ సార్ మా అందరికీ ఒక తండ్రి లాంటి వ్యక్తి. నారాయణ సార్కి ఫాదర్స్ డే శుభాకాంక్షలు కూడా నేను చెప్తున్నాను. ఇదే సందర్భంగా నిన్న గవర్నమెంట్ ఇచ్చిన అమ్మఒడి కూడా ఇంటికి ఇద్దరైతే ఇద్దరు, ముగ్గురైతే ముగ్గురు అందరికీ పడింది. అది చాలా సక్సెస్ఫుల్గా జరగటం మేము ప్రభుత్వానికి రుణపడి ఉంటామని కోరుకుంటున్నానండి. Thank you so much.
అందరికీ నమస్కారం అండి. నా పేరు దువ్వూరు సుభాష్. ఈరోజు ఇక్కడికి ముఖ్యంగా ఇచ్చేసిన నా స్నేహితులకు కానీ, తమ్ముళ్ళకు కానీ, అన్నలకు కానీ, శ్రేయోభిలాషులకు కానీ, ముఖ్యంగా బ్లడ్ ఇచ్చేదానికి వచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
పైకి రెట్రా.
ఇక్కడ ముఖ్యంగా ఈ రక్తదాన శిబిరం అనేది యువతలో చైతన్యం కోసం మేము ఏర్పాటు చేశాం. ముఖ్యంగా ఎవరైనా కానీ ఇక్కడ ఈ రక్తదానం ఇచ్చిన తర్వాత ఎక్కడో ఎవరో ఎప్పుడో ఆపదలో ఉంటే వాళ్ళని ప్రాణాలను కాపాడేదానికి ఈ బ్లడ్ అనేది ఉపయోగపడుతుంది. ఈ యొక్క నినాదాన్ని మేము ముందుకు తీసుకెళ్లాలనేసి ఈ శుభ సందర్భంగా నారాయణ సార్ బర్త్డే సందర్భంగా దీన్ని ఏర్పాటు చేశామండి. అదే కాకుండా వచ్చేసి నారాయణ సారు ఎప్పుడు మాకు చెప్పేవారు, నారాయణ సార్కి ఎప్పుడు అభివృద్ధి సంక్షేమం అనేవి రెండు కళ్ళుగా భావించేవారు. ఇప్పుడు మనం కానీ చూసుకుంటే అభివృద్ధి పనులు చూసుకుంటే వచ్చేసి పార్క్ విషయాలు కావచ్చు, ఈ మధ్య కాలంలోనే ఎన్ని పార్కులు ఓపెన్ చేశారండి, ఎంత అద్భుతంగా. సార్ ఏమంటే వచ్చేసి ప్రతి చిన్నారి అక్కడ ఆడుకుంటూ ఉంటే దాంతో ఆయన ఎంతో ఆనందపడేవాడు. ఆ ఆనందాన్ని మాతో పంచుకునేవాడు. అంత అంత బాగా అభివృద్ధి చేశారు పార్కులే కాకుండా స్కూల్స్, రీసెంట్గా చూస్తే మన విఆర్ స్కూల్ని ఒక మోడల్ స్కూల్గా చేయాలని, ప్రతి పేద విద్యార్థి కళని నెరవేర్చాలనేసి ఒక సదుద్దేశంతో నారాయణ సార్ ఈ అద్భుతమైన స్కూల్ డెవలప్మెంట్కు శ్రీకారం చుట్టారు. అదే విధంగా వచ్చేసి ఎన్నో డ్రైన్స్ ఇవన్నీ చేశారు. అదే కాకుండా ఇప్పుడు సంక్షేమానికి వస్తే ప్రతి ఒక్క సంక్షేమ పథకం రీసెంట్గా చూసుకుంటే వచ్చేసి మన అమ్మఒడి ప్రతి ఒక్కరికి పడే విధంగా వచ్చేసి సార్ వచ్చేసి దాన్ని నెల్లూరు సిటీలో అంతే విధంగా అన్ని తోడ్పాటు పడ్డారు. అలాగే కాకుండా ప్రతి ఒక్క కార్యకర్తకి నారాయణ సార్ వచ్చేసి కార్యకర్తకి ఏం చేశారు అనేసి చాలా మంది అడుగుతుంటారు, కార్యకర్తలకు అందుబాటులో లేరు, అందుబాటులో లేరని. కానీ ప్రతి ఒక్క కార్యకర్త కష్టాన్ని తెలుసుకున్న నాయకుడు అండి నారాయణ సార్. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఏది అవసరమైనా, ఒక పెళ్ళైనా చావైనా ఏదైనా కానీ ప్రతి ఒక్క విషయంలో వచ్చేసి వాళ్ళకి ఆర్థిక పరంగా ఆర్థిక సహాయం, చదువు పరంగా చదువు సహాయం, ఏదైనా కానీ ప్రతి ఒక్క విషయంలో వచ్చేసి నారాయణ సార్ గారు అండదండలు ప్రతి ఒక్క కార్యకర్తకి ఉన్నాయండి. మేము కార్యకర్తలుగా ఉన్నా కానీ లబ్ధిదారులకి ప్రతి ఒక్క ప్రజలకి వచ్చేసి ఏ ఏ పథకాలు చేరాలో వచ్చేసి సార్ ఎప్పుడు దానికోసం ప్రయత్నిస్తూనే ఉన్నారు. సార్ వచ్చేసి చాలా విజన్ ఉన్న నాయకుడు అండి. ఎందుకంటే ఇప్పుడు నెక్స్ట్ ఇయర్లో ఏం చేయాలో ఇప్పుడే మాకు నిజానిర్దేశం చేశారు. నెక్స్ట్ ప్రతి ఒక్క డ్రైనేజ్ సమస్య కానీ, CC రోడ్లు కానీ ఏమన్నా కానీ నెక్స్ట్ ఆయన టేకప్ చేస్తున్నారు. సార్ టేకప్ చేస్తే within the time next year ఈ బర్త్డే కల్లా వచ్చేసి minimum to minimum 90 to 100% వచ్చేసి ప్రతి పనులు పూర్తి చేస్తారనే నమ్మకం మాకుంది. సార్ చెప్పిన ఏ పనికైనా కానీ మేము చేసేదానికి సిద్ధంగానే ఉన్నాం. ఎప్పుడు తెలుగు యువత కానీ, నెల్లూరు సిటీ యువత కానీ నారాయణ సార్కి ఎప్పుడు సహకారం అందిస్తామండి. ఇటువంటి గొప్ప కార్యాలు చేస్తున్న నారాయణ సారు మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ happy birthday Narayana sir.